ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఇవాళ కాళేశ్వరం మీద మాట్లాడుకోవాలి. ఇక అన్ని కాళేశ్వరం మీదనే రాసినాయి. కాళేశ్వరం మీద ఏమని రాసినాయి పత్రికలు అన్ని అంటే ఒకసారి ఒక వార్త చదువుతా. కాళేశ్వరం పైన విజిలెన్స్ దాడులు చేస్తుంది, దాడులు చేసింది నిన్న అని చెప్పేసి ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు ఇవన్నీ మూడు కాంగ్రెస్ పత్రికలు. ఇవి తెలుసు కదా, ఆంధ్రజ్యోతి, ఈనాడు, వెలుగు మూడు కాంగ్రెస్ పత్రికలు ఏం రాసినాయి. చేయాల్సింది ఏంది అంటే ఇదంతా దేనికోసం చేస్తున్నారు ఇదంతా అంటే కేవలం ప్రజలను మభ్యపెట్టడం కోసం మాత్రమే, కేవలం ప్రజలను మభ్యపెట్టడం కోసం మాత్రమే చేస్తున్నటువంటి వ్యవహారం ఇదంతా. ఒకసారి చూద్దాం. ఇదే కాళేశ్వరంపై విజిలెన్స్ ఏకకాలంలో పది కార్యాలయాల్లో తనిఖీలు, మేడిగడ్డ నిర్మాణము, ఇతర దస్త్రాల స్వాధీనం, నీటిపారుదల శాఖలో కల కలకలం, నలభై ఆరు రకాల వివరాలు ఇవ్వాలని సోమవారమే దర్యాప్తు సంస్థల లేఖ. కాళేశ్వరం ప్రాజెక్టుపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు ప్రారంభించింది. మేడిగడ్డ బ్యారేజ్ పంప్ హౌస్కు సంబంధించిన వివరాలన్నింటినీ అందించాలని లేఖ రాసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందుకే మేడిగడ్డ నుంచి హైదరాబాద్లోని జలసౌధ వరకు పది కార్యాలయాల్లో ఏకకాలంలో సోదాలు చేసింది. అంచనాలు, డిజైన్లు, నిర్మాణానికి ఇచ్చిన ఆదేశాలు, వ్యయం, డిపిఆర్ ఇలా అనేక రకాల రికార్డులను అడిగి తీసుకుంది. మంగళవారం ఉదయమే విజిలెన్స్ అధికారుల బృందము ఆయా కార్యాలయాలకు వెళ్లి తొలుత ఇంజనీర్లు, అధికారుల ఫోన్లో స్వాధీనం చేసుకున్నారంట. ఎవరిని కార్యాలయం నుంచి బయటకు వెళ్లకుండా ఆపేసి ఆపేసిన అధికారులు అవసరమైన రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. ఇక చూడండి ఏం చేస్తున్నారు, గిట్లా కాళేశ్వరం మీద విజిలెన్స్ అధికారులు దాడులు చేస్తున్నారు, తనిఖీలు చేస్తున్నారు. మేడిగడ్డ దాని బ్యారేజ్కు సంబంధించినటువంటి పత్రాలు, ఆ అనుమతి పత్రాలు, అయినటువంటి వ్యయం పత్రాలు అవన్నీ మాకు సమర్పించండి అని చెప్పేసి మొత్తం ఏకకాలంలో ఏకకాలంలో పది కార్యాలయాలలో తనిఖీలు చేస్తున్నారు. ఇదే వార్తని అన్నింట్లల్లో కూడా అదే రాశారు. ఇగో కాళేశ్వరం పైన విజిలెన్స్ విచారణ మంగళవారం ఆదేశించిన రేవంత్ సర్కార్ ఆ వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో దాడులు, పది నీటిపారుదల శాఖ ఆఫీసుల్లో తనిఖీలు, డిజైన్లు, అంచనా వ్యయాలు సహా ఫైళ్ల స్వాధీనం. ఓకేనా, ఇది అన్నింటిలో రాసినటువంటి కథ. వీళ్లకు దమ్ముంటే చేయాల్సిన కార్యక్రమం ఏంది, వీళ్ళు చేసేది ఏంది? కాళేశ్వరం అక్రమాలు తవ్వుతున్నారంట, వెలుగోనికి ఎడ కనపడుతుందో తవ్వుతున్నారు. ఒకేసారి పది చోట్ల విజిలెన్స్ తనిఖీలు, జలసౌధ జల్లెడ, కీలక రికార్డులు స్వాధీనం. ఈఎన్సీ మురళీధర్తో పాటు ఇంజనీర్ల పైన ప్రశ్నల వర్షం. ఎల్ఎండి కాలనీ, రామగుండం, మహదేవ్పూర్లోను తనిఖీలు. ఎవరి మెడకు చుట్టుకుంటుందోనని ఇంజనీర్లలో టెన్షన్. తప్పు చేసిన వాళ్ళ పైన కఠిన చర్యలు మంత్రి ఉత్తమ్. ఇరిగేషన్ పైన నేడు సీఎం రేవంత్ రివ్యూ. ఈ డ్రామాలంతా దేనికోసం అంటే ఒక మీడియా అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసము. ఒకవేళ వీళ్ళకు నిజంగా దమ్మే ఉంటే, ఒకవేళ వీళ్ళకు నిజంగా ధైర్యమే ఉంటే ఇదే కాళేశ్వరం మీద సిబిఐ విచారణకు ఆదేశించాలి, సిబిఐ విచారణ చేయమని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి, ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక లేఖ రాయాలి. అది చేసే దమ్ముందా?
అది వేసే దమ్ముందా? ఎందుకు విజిలెన్స్ వాళ్ళను పంపిస్తున్నారు అంటే, విజిలెన్స్ అంటే ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండేటువంటి అధికారులు. వాళ్ళు ఏం చేస్తారు? మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశిస్తారో, ఏదైతే ఆశిస్తా ఏదైతే ఆశిస్తారో ఏదైతే శాసిస్తారో అది మాత్రమే వాళ్ళు చేసుకొచ్చి పెడతారన్నమాట. అంతకు మించి ఏముండదు. ఇవాళ ఆయన రివ్యూ చేస్తాడు కాబట్టి నిన్న మొత్తం ఏకకాలంలో దాడులు చేసి అన్ని పత్రాలు తీసుకొచ్చి అవన్నీ ఇవాళ ముఖ్యమంత్రి గారు ముంగల పెట్టడం కోసం ఒక డ్రామాని క్రియేట్ చేశారు. కాళేశ్వరం మీద నిజంగా దమ్మే ఉంటే చేసే చేసేది ఉంటే ఇవాళ మేము అదే వార్తలు రాష్ట్రం చూడండి. కాళేశ్వరంపై సిబిఐతో విచారణ చేయించే దమ్ముందా? విచారణ చేయించే దమ్ముందా? సిబిఐ విచారణకు అడ్డుపడుతున్నది ఎవరు? డిమాండ్ చేయాల్సింది ఎవరు? చేస్తున్నది ఎవరు? ప్రభుత్వం కోరితే వెంటనే విచారణ జరగదా? ప్రతిపక్ష నేతగా దర్యాప్తు సంస్థలకు రేవంత్ ఫిర్యాదు చేసిండు. షర్మిల నుంచి బక్క జడ్సన్ దాకా ఎన్నో ఫిర్యాదులు, బీజేపీ నేతలు సైతం ఎన్నో కంప్లైంట్స్ ఇచ్చిర్రు. కాళేశ్వరం స్కామ్ పై మోడీ టేబుల్ మీద ఫైళ్లు ఉన్నాయి. నిజానిజాలు నిగ్గుదేలుస్తామన్న కేంద్రం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన విచారణకు ఎందుకు తాత్సారం? అసెంబ్లీలోనూ కాళేశ్వరం అవినీతిపై చర్చ. నెల రోజులైనా సిబిఐ విచారణ కోరని సర్కారు. కాంగ్రెస్ బీజేపీ దోబూచులాట దేనికి? సిబిఐని ఆహ్వానిస్తే రేవంత్ బొక్కలు దొరుకుతాయన్న కాంగ్రెస్ సర్కారు ఎందుకు సిబిఐ విచారణ కోరడం లేదు? ఒకసారి ఈ వార్త చదువుదాం. ఈ వార్త చదివిన తర్వాత మొత్తాన్ని మీకు విశ్లేషిస్తే అర్థమవుతుంది. అసలు కాళేశ్వరం స్కాము స్కాము అని చెప్తున్నటువంటి వీళ్ళందరూ కంప్లైంట్లు చేశారు కదా, ఆ కంప్లైంట్లు మొత్తం మోడీ దగ్గరనే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఇవాళ మాట్లాడుతున్నటువంటి ఈ తలకాయ ఏం చేయాలంటే జస్ట్ ఒక లెటర్ రాస్తే సరిపోతుంది. ఇది చదివిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. Kaleshwaram project world largest multipurpose project, Telangana వరప్రదాయనిగా గత ప్రభుత్వం ప్రచారం చేసుకుంది. సాగు విస్తీర్ణం, భూగర్భ జలాలు జలాల పెరుగుదల ఉత్తర తెలంగాణలో జరిగినటువంటి అద్భుతాల గురించి పక్కన పెడితే ముప్ప తొంభై మూడు వేల కోట్లతో నిర్మించిన ప్రాజెక్టులో లక్ష కోట్ల అభివృద్ధి జరిగిందని ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ గగ్గోలు పెట్టారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి గతంలో ఎన్నోసార్లు దర్యాప్తు సంస్థలకు కాళేశ్వరం పైన ఫిర్యాదులు చేశారు. సో రీసెంట్గా కాంగ్రెస్లో చేరిన షర్మిల ఢిల్లీకి వెళ్ళి ఈడీకి ఫిర్యాదు కూడా చేశారు. కాంగ్రెస్ నేతలతో సహా ఎంతో మంది కాళేశ్వరం పైన కమిషన్ల కమిషన్ కాళేశ్వరంలో కమిషన్లపై కేంద్రానికి ఎన్నోసార్లు ఫిర్యాదు చేశారు. కానీ గతంలో విచారణ జరగలేదు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. అసెంబ్లీలో తీర్మానం చేసి సిబిఐ విచారణ కోరితే వెంటనే రంగంలోకి దిగే వెసులుబాటు ఉంటుంది. అయినా ఎందుకు ఎందుకని దానిపైన ఎంక్వైరీ కోరడం లేదు? బీజేపీ పదే పదే కాంగ్రెస్ను డిమాండ్ చేయడానికి కారణం ఏంది? ఒకసారి ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమేమి మాట్లాడారో చూడండి. ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత కేసీఆర్ పనిచేశారు. నీటిపారుదల శాఖ మంత్రిగా తొమ్మిదిన్నర ఏళ్లు వారి కుటుంబం తప్ప మరెవరు పనిచేయలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు అంచనా వ్యయం ఎనభై వేల కోట్లు కాదు, కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కార్పొరేషన్కు తొంభై ఏడు తొంభై ఏడు వేల కోట్లు. ఇవి కాకుండా ఇవి కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత ఖర్చు చేసింది.
హరీష్ రావు సభను తప్పుదో పట్టిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ముందు ప్రజలు మంచినీళ్ళు తాగలేదా? బీఆర్ఎస్ వచ్చాకనే మంచినీళ్ళు తాగినట్టు చెబుతున్నారు. మిషన్ భగీరథ వల్ల ఐదు వేల కోట్ల ఆదాయం వస్తుందని మభ్యపెట్టి లోన్లు తెచ్చారు. అప్పు చేసి విషయాన్ని అంగీకరించకుండా దబాయిస్తున్నారు. అత్యధిక వడ్డీలకు అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని కాంగ్రెస్ చెప్పిందని చెప్పేసి ముఖ్యమంత్రిగా ఈయన అసెంబ్లీలో మాట్లాడేటువంటి మాట ఇది. సో ఇక ఇదే అసెంబ్లీలో మాజీ మంత్రి ఏం మాట్లాడాడో ఒకసారి చూడండి. కాళేశ్వరం పైన వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి. నిప్పును నిప్పులో కాల్చితేనే బంగారం విలువ తెలుస్తుంది. కొత్త సీఎంకు విషయం అర్థం కావడానికి కొంత సమయం పడుతుంది. కాళేశ్వరం కార్పొరేషన్ కింద తీసుకున్న అప్పు కేవలం కాళేశ్వరం కోసమే కాదు, కాళేశ్వరం కోసమే ఖర్చు చేయలేదు, పాలమూరు ప్రాజెక్టు కూడా ఖర్చు చేశాం. మీ విజ్ఞతకు వినియోగించి సంపదను సమకూర్చుకోండి, కానీ మా మీద నెపం నెట్టి నెపం నెట్టి తప్పించుకోకండి. రాష్ట్ర పరపతిని దిగజార్చి దిగజార్చకండి. సో రాష్ట్ర భవిష్యత్తును అంధకారం చేయకండి అని చెప్పేసి ఆయన కౌంటర్ ఇచ్చినటువంటి కథ. అయితే ఇదే తలకాయ గతంలో పిసిసి అధ్యక్షునిగా ఎంపీ హోదాలో పోయి సిబిఐకి లెటర్ రాసింది, అప్పుడు కంప్లైంట్ చేసింది. ఏమని కంప్లైంట్ చేసింది? మీరు కాళేశ్వరం మీద విచారణ చేయండి అని చెప్పేసి. మరి ఇవాళ విచారణను ఈ రాష్ట్రానికి సిబిఐని అనుమతిచ్చేది ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి ఎందుకు కాళేశ్వరం మీద సిబిఐతో విచారణ చేయించేటువంటి ధైర్యం చేయలేకపోతున్నాడు? ఎందుకు సాహసించలేకపోతున్నాడు? దేనికోసం సాహసించలేకపోతున్నాడు? ఇది చేయకుండా ఈ పత్రికలలో కాళేశ్వరం పైన విజిలెన్స్ దాడులు, ఇక్కడ మొత్తము కాళేశ్వరం పైన విచారణ చేస్తున్నారు, ఫైళ్ళన్ని దొరకబట్టిర్రు, మొత్తము అక్రమాలన్నీ తొమ్ముతున్నారు అని చెప్పేసి ఈ పేపర్లలో ఎందుకు రాపించుకుంటున్నాడు అంటే అసలు వాస్తవం ఏంటంటే కాళేశ్వరంలో ఎంత ఎతికినా ఏం చేసినా సరే జరిగి ఉంటే ఏదో కొంత అక్కడిక్కడ జరిగి ఉండవచ్చు, కానీ ఆశించిన స్థాయిలో ఈయన ఆశించిన స్థాయిలో కాళేశ్వరం మీద ఈయనకు ఎక్కడ కూడా ఆ పట్టు దొరికేటువంటి అవకాశాలు కనపడతలేవు. ఎందుకంటే మన మేడిగడ్డ మీదకి పోయి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించి ఈ మేడిగడ్డ వేస్టు, ఈ అన్నారం వేస్టు, ఈ సుందుల్ల వేస్టు అని చెప్పేసి చెప్పుదామనేటువంటి ప్రయత్నం చేసింది ఈ ప్రభుత్వం. బొక్క బోర్లా పడ్డది. ఆ బొక్క బోర్లా పడ్డాక మళ్ళీ ఏం చేసిర్రు, ఇట్లా కాదని చెప్పేసి విచారణ చేయాలి, విచారణ చేసి దాని మీద ఏదో ఒక రకమైనటువంటి బురద చల్లాలి, బురద చల్లాలి కాబట్టి మనము మన విజిలెన్స్ని దాని మీదకి పంపిద్దాం, ఆ ఫైల్ ఎత్తుకొద్దాం, వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెడదాం, జరసేపు ఆ మురళీధర్రావుని ఇబ్బంది పెట్టి క్వశ్చన్లు చేసి ఆగం ఆగం చేసేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకున్నది. దీని అంతా ఏంటంటే కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, వీళ్ళకు కాళేశ్వరాన్ని మూసేయాలి. కాళేశ్వరం అంటే ఆ మేడిగడ్డను, అన్నారాన్ని, సుందిళ్లను మూసేసి ఈ మూడు బరాజులు మూసేయడం వల్ల నీకు తుమ్మిడిహెట్టి దగ్గర బరాజ్ కట్టుకోవడానికి లైన్ క్లియర్ అవుతుంది. ఎందుకంటే ఈ మూడు మూసేస్తేనే అక్కడ మనకు నీళ్ళు తెచ్చుకోవాలి కాబట్టి ఆడ కట్టుకోవాలి. ఆడ గదే నూట నలభై ఎనిమిది ఎఫ్ఆర్ఎల్ తోటి బరాజ్ కట్టుకొని నీళ్ళు తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కూడా లిఫ్ట్ పెట్టాలి, మోటార్లు పెట్టాలి, స్టార్టర్లు పెట్టాలి, దానికి కూడా కరెంటు కావాలి. ఆడ కూడా ఒక ఇరవై ఇరవై ఐదు మీటర్లు ఎత్తి పోస్తే తప్ప మనకు నీళ్లు రావు. అది కూడా ఒక సమ ఒక మూడు నెలల పాటు వరదలు వచ్చిన కాలంలో మొత్తం అంతా ఎత్తిపోసినా కానీ యాభై నుంచి అరవై టీఎంసీలు కూడా ఎత్తిపోసేటువంటి అవకాశం లేనే లేదు. సో కాబట్టి ఆ నీళ్ళు ఎత్తిపోస్తే మనకేంది, ఎత్తిపోయకపోతే మనకేంది, ప్రజలు బతికితే మనకేంది, బతకపోతే మనకేంది, రైతాంగానికి నీళ్ళు వస్తే మనకేంది, రాకపోతే మనకేంది. మనకు కావాల్సింది ఏంటిది? కేవలము కాంట్రాక్ట్ కావాలి. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డికో లేకపోతే ఇంకో గొట్టం రెడ్డికో ఎవడో ఒక రెడ్డికి ఆ ప్రాజెక్టు కాంట్రాక్ట్ ఇవ్వాలి. ఆ కాంట్రాక్ట్లల్లో మన కమిషన్లు రావాలి, మన జేబులు నిండాలి. ఇది ఈ సర్కారు పంతనం అన్నమాట. సో కాబట్టి ఈ మూడు బరాజులు బంద్ చేస్తేనే మనం దాన్ని కట్టుకోవడానికి క్లియరెన్స్ వస్తుంది. కాబట్టి దానికోసం ఏం చేయాలి? కాళేశ్వరం అక్రమాలు దొంగుతున్నారు అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా మీడియాలో పెట్టుకొని ప్రచారం చేయాలి. ఒకవేళ నీకు నిజంగానే కాళేశ్వరం మీద ప్రేమ ఉండి, ఒకవేళ నిజంగానే నీకు కాళేశ్వరంలో అవినీతి జరిగిందన్నటువంటి కథ ఉంటే నువ్వు చేయాల్సిందేంది? Hundred percent two hundred percent నువ్వు సిబిఐ విచారణకు ఆదేశించాలి. ఆదేశించి సిబిఐతో నువ్వు విచారణ చేపియాలి. సో ఇప్పుడు మోడీ కూడా నీ దోస్తే కదా, నువ్వు ఆర్ఎస్ఎస్ఏ, మోడీ గారే ఆర్ఎస్ఎస్ఏ, ఇద్దరు నీది తెనాలే నాది తెలానే తెనాలే అన్నట్టుగా ఇద్దరు కలిసి కూర్చొని అన్నా మరి నేను ఆదేశిస్తా, నువ్వు వచ్చి ఆ కాళేశ్వరంని మొత్తం తేల్చేసేయి, తేల్చేసిన తర్వాత నేను ఇక మొత్తం కేసీఆర్ నువ్వు ఆట ఆడుకుంటా అని చెప్తే అయిపోతుంది కదా. ఎందుకు మరి ఆ ముక్క చెప్పడం లేదు, దేనికోసం చెప్పడం లేదు అంటే ఏంది దీని వెనకాల దాగి ఉన్నటువంటి వ్యవహారం ఏంటిది అనేది అంత చిక్కనటువంటి కథ. సో ఇదంతా ఏంది అంటే ఇప్పుడు సిబిఐని కనుక లోపలికి మనము ఎక్కడైతే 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 సిబిఐని మనం ఒక్కసారి స్టేట్లోకి అనుమతించినామో అసలు కథ ఏమవుతుందో ఇప్పుడు నేను చెప్తా వినండి. సిబిఐని లోపలికి అనుమతించినాం అనుకో, ఇప్పుడు మన స్టేట్లోకి ఏమవుతుందంటే ఫస్ట్ కాళేశ్వరం కోసం అని చెప్పి సపోజ్ వీళ్ళు సిబిఐకి ఇచ్చిరనుకో, సిబిఐకి దీ కేసుని ఇస్తే తెలంగాణలోకి సిబిఐ ఎంటర్ అయిపోతుంది. సిబిఐ ఎంటర్ అయిపోయిన తర్వాత అప్పుడు ఏమవుతుంది, మెల్లగా మెల్లగా ఎట్లాగా ఇప్పుడు ఏ తప్పు ఏ తప్పు చేయనోడు, ఏ కేసులలో లేనోడు ఎవడు ఏ ఏ దేనికి భయపడడు. మోడీకి భయపడడు, బోడీకి భయపడడు, అమిత్ షాకి భయపడడు, ఎవరికి భయపడడు. ఎందుకంటే వాడు ఏ తప్పు చేయలేదు కాబట్టి. కానీ ఈయన తప్పు చేసిండు. ఏం తప్పు చేసిండు? ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయిండు. దాదాపు కొన్ని నెలల పాటు జైల్లో కూర్చొని చిప్పకూడు తిన్నాడు. సో దాని తర్వాత ఏమైంది, ఇక రకరకాలుగా ఇన్స్టెంట్ బూస్ట్లు పెట్టుకొని ఇంజక్షన్లు ఇచ్చుకొని రకరకాలుగా ఆ ప్రచారం చేసుకొని ఇక ఆయన మాస్ లీడర్గా అమరాబాద్లో అప్పుడే పుట్టినటువంటి పులిగా ప్రచారం అయిపోయి ఇప్పుడు ఆయన వచ్చి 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 ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా అయ్యిండు. ఇదంతా ఒక మీడియా లేపినటువంటి కథ, ఒక సామాజిక వర్గం లేపినటువంటి కథ, ఇదంతా మనకు తెలిసినటువంటి వ్యవహారమే. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడు సిబిఐని కనుక మనం స్టేట్లోకి అనుమతిస్తే ఏమవుతుంది అంటే కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేస్తుంది. చేసిన తర్వాత అది అసలు వాస్తవాలు అక్కడ తేలిపోతాయి. దాంతో దొంగలు దొంగలు అని మొత్తుకున్నటువంటి ఈ దొంగలకు అసలు దొంగలని తేలిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళే చెప్తారు అక్కడ ఎనభై వేల కోట్లు ఖర్చు అయిందని, వీళ్ళే చెప్తారు తొంభై వేల కోట్లు ఖర్చు అయిందని, మళ్ళీ వీళ్ళే ఆరోపిస్తారు లక్ష కోట్ల అవినీతి జరిగింది కా కాళేశ్వరంలో అని చెప్పేసి. ఇక ఆకునూరు మురళిలో లేకపోతే వాళ్ళు అట్లాంటి వాళ్ళని ఎట్లా టైంపాస్ బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్ మొత్తం కలిసి దీని మీద రోజు యూట్యూబ్ ఛానళ్ళల్లో లేకపోతే మీడియాలల్లో ఇప్పుడు అన్నింటిలో కూర్చొని ఒకటే మాట్లాడి ఆ వీటిని ప్రజలకు ప్రచారం చేసి అర్థమైపోతుంది. ఇవాళ కాళేశ్వరం కింద నీళ్లు రాకుండా ఎండిపోతున్నటువంటి రైతాంగానికి తెలుస్తుంది. గా ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఎండిపోతే సూర్యాపేటలో నీళ్లు లేవు, తుంగతుర్తిలో నీళ్లు లేవు, కోదాడ దాకా వచ్చేటువంటి నీళ్లు ఎక్కడ కూడా కనపడతలేవు. ఆ రైతాంగానికి తెలుసు కాళేశ్వరం ప్రియారిటీ ఏంది, కాళేశ్వరం వల్ల ఏం జరిగింది ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు మనం ఎందుకు మన పొలాలు ఎందుకు ఎండిపోయినాయి, మన కాలువలకు నీళ్లు ఎందుకు వస్తలేవు అని. కానీ ఈ సన్నాసులకు ఏం తెలుస్తుందో తెలియదు. సో కాబట్టి అట్లా రైతాంగం ఇబ్బందులు పడుతున్నది. ఇప్పుడు కాళేశ్వరం మీద నువ్వు సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఏం జరుగుతుంది? వాళ్ళు తొమ్మిది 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 కొండను తొమ్మిది ఎలకను పట్టినట్టుగా ఏదో కార్యక్రమం చేస్తారు. కానీ దానికంటే ముఖ్యంగా ఇదే సిబిఐ కనుక స్టేట్లోకి ఎంటర్ అయిందనుకో అప్పుడు ఏమవుతుంది అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి వ్యవహారం ఏమైతే ఉందో, ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వేల ఏడు వందల కోట్లు ఆల్రెడీ ఖజానాలో ఉన్నాయి, పద్నాలుగు వందల కోట్లు ఇప్పటికే అప్పు తెచ్చిండు, పదిహేను వందల ముప్పై మూడు కోట్లు కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి, మరొక పదివేల కోట్లు, ఇవి పదివేల ఆరు వందల కోట్లు, మరొక పదివేల కోట్లు డిసెంబర్లో ఆదాయం కింద వచ్చినాయి. కేవలం వెయ్యి కోట్ల రూపాయలు తాగితేనే వచ్చినాయి తెలంగాణ ప్రజలు. ఎక్సైజ్ మీద సంపాదించిండు మన రేవంత్ రెడ్డి. ఇట్లా మొత్తం ఇరవై ఇరవై వేల ఆరు వందల కోట్లు ఖజానాలో ఉన్నాయి. కానీ అవన్నీ ఎక్కడ పోయినాయి అంటే అక్రమంగా రకరకాలుగా అవి దారి మళ్ళినాయి, రకరకాలుగా దారి మళ్ళీపోయినాయి. సో వీటన్నింటి మీద విచారణ చేయాల్సి ఉంటుంది. వీటన్నింటి మీద రకరకాలుగా ఎవడైనా కంప్లైంట్ చేస్తే అప్పుడు సిబిఐ ఎంక్వైరీ అవుతుంది, మళ్ళీ కథ అవుతుంది. దాంతోపాటు స్టేటు ఈ స్టేట్లోకి ఎంటర్ అయిందంటే ఇప్పుడు బొక్కలన్నీ మన రేవంత్ రెడ్డి గారి బొక్కలు, రేవంత్ రెడ్డి గారి బొక్కలు, వారి తమ్ముళ్ళ బొక్కలు, వారి అన్న బొక్కలు మామూలుగా లేవు. సో ఇప్పుడు వాళ్ళను వాళ్ళు గతంలో అంటే మన ముఖ్యమంత్రి కాకముందుకు రేవంత్ రెడ్డి అంటే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది ఒక కొన్ని సెటిల్మెంట్లు, దందాలు, బెదిరింపులు, బ్లాక్ మెయిలింగు ఇట్లాంటివి గుర్తొచ్చేటివి చాలా మందికి, అందరికీ. చాలామంది పొలిటికల్గా కూడా ఆరోపణలు చేసినారు. మరి ఇప్పుడు అలాంటి వ్యక్తి ఎన్ని తప్పులు చేసి ఉంటాడు, ఎంత దందా చేసి ఉంటాడు? ఒక్కసారి కూడా ఆయన అధికారంలోకి రాలేదు. ఆయన ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా ఆయన అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఎమ్మెల్యేగా ఉండలేదు, ఎంతసేపు ఉన్న ప్రతిపక్షంలో ఉన్నాడు. మరి అలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఒక గోడలకు గోడలకు పెయింట్లు వేసుకున్నటువంటి వ్యక్తి, గిట్లా సున్నాలు వేసుకున్నటువంటి వ్యక్తి ఇలా వేల కోట్లకు, వందల కోట్లకు, వేల లక్షల కోట్లకు అధిపతిగా ఎట్లా మారిపోయిండు? తన తమ్ముళ్ళు అన్నలు ఏ విధంగా దందాలు చేస్తున్నారు? ఇవన్నిటి మీద కూడా విచారణ జరగాల్సి వస్తుంది. వీటన్నింటి మీద కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇలా మాట్లాడితే, ఇలా దీని మీద ఇప్పుడు కనుక మనం దాన్ని ఎంట్రీ చేస్తే రేపటి నాడు మోడీ అనేటోడు ఇవాళ నీకు మంచిగానే అవకాశం ఇచ్చిండు, నీ భూ నీ లూప్ హోల్స్ దొరికిన తర్వాత, నీ పొక్కలు దొరికిన తర్వాత నీకెందుకు సహకరిస్తాడు? సహకరించాడు. కాబట్టి కాళేశ్వరం పేరు మీద నీకది ఏడ మెడకు కత్తి అవుతుందో అని చెప్పేసి ఇవాళ సిబిఐకి లోపలికి ఆలస్య అనుమతి ఇవ్వకుండా రకరకాల డ్రామాలు విజిలెన్స్తోని చేస్తారంట. విజిలెన్స్ చేసి ఏం చేస్తారు? ఆ విజిలెన్స్తో చేస్తే ఏమవుతుంది? ఇవన్నీ తీసుకుపోయి ఇవన్నీ కట్టలుగా తీసుకుపోయి చదివి చూసిన తర్వాత అరే ఏం లేదు కదా అని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి ఆడ పెడతారు. గిట్లనే మాట్లాడారు లిక్కర్ స్కామ్లో రకరకాలుగా మాట్లాడారు. ఏమైంది లిక్కర్ స్కామ్ ఇవాళకి? ఎక్కడ పోయింది లిక్కర్ స్కాము? ఏమి జరగదు మిత్రులా, జస్ట్ ఇది రాజకీయ కక్ష సాధింపు మాత్రమే. ఈ విజిలెన్సులు కానీ ఈడ ఉన్నటువంటి వాళ్ళు చేసేది కానీ వీళ్లకు ఈ కాళేశ్వరంలో అక్రమాలు దొంగుతున్నారు అని చెప్పేటువంటి గీ దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నది ఈ ప్రభుత్వానికి, ఈ సన్నాసులకు. కానీ రైతులకు నీళ్ళు ఇవ్వాలనేటువంటి సోయి లేదు. పోయినసారి కంటే ఈసారి చాలా తగ్గిపోయింది కాళేశ్వరం కింద సాగు, అంటే నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం దాదాపు నాలుగైదు లక్షల సాగు తగ్గిపోయింది. మరి దాని మీద ఏమైనా ఫోకస్ పెట్టి ఆల్టర్నేట్ ఏంది, నెక్స్ట్ ఏంది, మనం వాటర్ ఎట్లా తెచ్చుకోవాలి కింద ఉన్నటువంటి వాటర్, దాని మీద సోయి లేదు. ఇప్పటికే చూస్తున్నాం కదా ఇక్కడ నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నిన్న నీళ్లు లేపి మొత్తం ఎత్తుకపోయారు నీళ్లు. మన లెఫ్ట్ కెనాల్ కింద ఎండిపోయింది, జూరాల కింద ఎండిపోయింది, కల్వకుర్తి కింద ఎండిపోయింది, కడెం కింద ఎండిపోయింది, ఎస్ఆర్ఎస్పి కెనాల్ల కింద ఎండిపోయింది, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ స్టేజ్ వన్ల కింద ఎండిపోయినాయి. సో ఇట్లాంటి ఇప్పుడు ఇంకా నిజాం సాగర్ కింద కూడా స్టెబిలైజేషన్ కోసం నీళ్ళు ఇచ్చేది అక్కడ కూడా ఈసారి తగ్గి తగ్గిపోతుంది. సింగూరు కింద కూడా సాగు తగ్గిపోయింది. ఇన్ని తగ్గిపోయినాయి. వీటి గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? ఈ ఇరిగేషన్ శాఖ మంత్రి, గుడ్డెనుగు లెక్కున్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి కనీసము మరి ఎక్కడెక్కడ ఉన్నాయి, నీ పోయినసారి ఎంత ఇచ్చిర్రు, ఇప్పుడు దానికంటే ఎక్కువ ఇవ్వాలి మనము అని చెప్పేసి ఆ ఆ ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడా? ఆ మేడిగడ్డ మీద ఈకలు వీకుదాము, ఈ విచారణ చేపిద్దాము, ఈ వీటికి మాత్రమే దీళ్ళు. ఒకవేళ నిజంగా ఈ ఈ ఈ ఈకలు వీకే కార్యక్రమం కనుక రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ వచ్చినప్పుడు చేసి ఉంటే ఆ హౌసింగ్ స్కామ్లల్లా ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి బొక్కల పడి చిప్పకూడు తింటాడు. కానీ ఇక అప్పుడు మనం ఈ పంచాయతీ చేసుకోవడం కంటే మనం తెలంగాణను బాగుపరచుకోవడం ఇంపార్టెంట్, తెలంగాణను ముందుకు తీసుకుపోవడం ఇంపార్టెంట్ అని వాళ్ళు అప్పుడు వదిలేసారు కాబట్టి ఇవాళ ఈయన ఈ ఈ మంత్రి అయి కూర్చున్నాడు, లేకపోతే ఇంకొక తిరిగా ఉంటుండే కథ. సో కాబట్టి ఇది అసలు వాస్తవం మిత్రులారా. ఒకవేళ వీళ్ళకు దమ్ముంటే, ధైర్యం ఉంటే సిబిఐతోనే ఎంక్వైరీ చేపియండి కాళేశ్వరం మీద, వాస్తవాలు తెలుతాయి తేలుతాయి. అది చేయకుండా ఈ అన్ని విజిలెన్స్తోని ఇవన్నీ వేయడం అనేది ఏంటంటే జస్ట్ టైం పాస్ చేయడం మాత్రమే. ఇప్పుడు ఏదైతే మనకు అప్లికేషన్లని పెట్టి ఈ ప్రజాపాలన అప్లికేషన్లు పెట్టి రోడ్ల మీద ఆ అప్లికేషన్లు ప్రత్యక్షమవుతున్నాయి, ఏడబడితే ఆడ కనపడుతున్నాయి, డాటా సెంటర్లకు ఇచ్చి అది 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 ఎంతవరకు దాని మీద మనకు నమ్మకం ఉందో గట్లాంటిదే ఏంది కాళేశ్వరం మీద ఈ విచారణ, విజిలెన్స్ల విచారణ. అంతకు మించి ఇంకొక పెద్ద కొత్తగా ఏముండదు, వీళ్ళు వీళ్ళు పట్టేది ఏముండదు, అందులో ఏం చేసేది ఉండదు. గిట్లా ఒక కేసు ఇందులో అవినీతే జరిగి ఉండి ఇందులో అద్భుతంగా ఉండుంటే అసలు మోడీ అనేటోడు కేసీఆర్ వదిలిపెట్టినా వదిలిపెట్టినా గత ప్రభుత్వాన్ని వదిలిపెట్టినా ఎంత అది చేసిర్రు లాస్ట్ మినిట్లో, అంటే last five years four years నుంచి ఎంత ఫైట్ చేసిర్రు వాళ్ళకి వ్యతిరేకంగా.
ఆయన ఏకంగా ఆయన పార్టీ పేరునే మార్చుకొని జాతీయ స్థాయిలో మోడీ అంటోని లేకుండా చేయాలన్నటువంటి ప్రయత్నాలు చేసిండు. దేనికి చేసి అంత చేస్తే మోడీ వదిలిపెట్టనా? ఈ ఈ కాళేశ్వరంలో అవినీతులు లేకపోతే ఇవన్నింటిలో మొత్తం అవినీతి జరిగి ఉంటే. సో కాబట్టి నిజంగానే వాస్తవానికి కూడా తెలవాలి, ఈ విజిలెన్స్ విచారణ జరగాలి, సిబిఐ విచారణ కూడా ఆదేశించాలి. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిజంగా గొప్ప దాంతో మీరు సచ్చీలుడు అయితే నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ సిబిఐ విచారణకు ఒక లేఖ రాయండి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పటికే బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు కదా, మీరు ఒక్క లేఖ రాయండి సిబిఐ దిగిపోతుంది, మొత్తం ఎంక్వైరీ చేస్తుంది అని చెప్పేసి. అది చేస్తే బెటర్. అది చేయకుండా ఇవన్నీ డ్రామాలు చేస్తే మొత్తానికి అసలుకే ఎసరొచ్చేటువంటి అవకాశము ఎంతైనా ఉంటుంది. ఇక దాంతోపాటు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇగో హైకోర్టు సీజేకు cm revanth reddy లేఖ రాసిండు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంపై న్యాయ విచారణ జరిపిస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఇందుకోసం సిట్టింగ్ జడ్జిని కేటాయించాలని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కోరింది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంగళవారం తెలిపారు. మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగడంపై విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ అంశాన్ని ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణిస్తోందని ఒక ప్రకటన తేలింది. ఏమీ లేదు. ఈ ఈ ఐదు సంవత్సరాలు చెప్తున్నా కదా, ఇదే వీళ్ళు మనకు ప్రజలకు, తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు పీకి కట్టగట్టేది ఏం ఉండదు ప్రజలారా, గుర్తుపెట్టుకోరు. ఎంతసేపు ఉన్న ఈ కాళేశ్వరం మీద ఈకలు వీకే కార్యక్రమం పోనీ అదన్న తేలుతుంది అంటే అక్కడ ఏం తేలదు. ఈ ఐదు సంవత్సరాలు ఇదే నడిపిస్తారు మొత్తం. కాళేశ్వరం అంటారు కొన్ని రోజులు, తర్వాత మిషన్ భగీరథ అంటారు కొన్ని రోజులు, తర్వాత మిషన్ కాకతీయ అంటారు. ఏదైతే గత ప్రభుత్వము ప్రజలకు కార్యక్రమాలు ఏవైతే చేసిందో అవన్నింటి మీద ఇళ్ళ తప్పు జరిగింది, ఇళ్ళ అవినీతి జరిగిందని చెప్పేసి దాని చుట్టుముట్టే చెప్తారు తప్ప ఈ మీడియా కూడా దాని చుట్టుముట్టే వార్తలు వాస్తవ వాస్తవాలను దాచిపెట్టి అవాస్తవాలను ప్రచారం చేసి ఒక ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది తప్ప ఏది కూడా ప్రజలకు అక్కరకు వచ్చేటువంటి పని కానీ. ఈయన ఏదో ఆరు గ్యారంటీలు ఇచ్చిండు, ఆ ఆరు గ్యారంటీలల్లా ఇప్పటికి రెండు పావలా గ్యారంటీలని ఒక పనికి వాళ్ళ గ్యారంటీలను అమలు చేస్తున్నాడు. దాంతో ఓవైపు బస్సులల్లా మహిళలు ఇబ్బందులు పడుతున్నారు, బస్సులల్లా వాళ్ళు కొట్టుకొని చేస్తున్నారు, తన్నుకొని వస్తున్నారు. ఈ బస్సులు ఏమో ఆపనే ఆపడం లేదు, ఆగమాగం ఉంది. దాని గురించి రివ్యూ ఉందా? దాని గురించి రాస్తున్నాయా? రాయడం లేదు. ఆ మిగతా ఆరు గ్యారంటీ మిగతా గ్యారంటీలు ఉన్నాయి, ఆ దా అప్లికేషన్ సంబంధించినటువంటి లొల్లి గురించి రాస్తున్నాయా? రాయదు. అవన్నిటి గురించి ప్రజలు మర్చిపోవాలి. ఎంతసేపు ఉన్న కాళేశ్వరం గురించి మాట్లాడుకోవాలి.